రాజకీయాల ఉచ్చులో పడి కొంతమంది మోదీని విమర్శిస్తున్న ఈ ప్రాసెస్లో దేశాన్ని దిగజారుస్తున్నారు, దేశాన్ని తక్కువ చేస్తున్నారు అనే విషయాన్ని గ్రహించట్లేదు. ఈ సున్నితమైన విషయాన్ని మనం చాలా జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. అమెరికా ఇష్టం వచ్చినట్లుగా స్టేట్మెంట్స్ పాస్ చేసేసి మేము ఒక యుద్ధాన్ని ఆపాం, అది కూడా ఒక అణు యుద్ధాన్ని ఆపాం, లక్షలాది ప్రాణాలను కాపాడాం అని చెప్పేసి అనౌన్స్ చేసేసింది ట్రంప్ సాక్షిగా. అంతేకాదు, మేము ఒక షరతు విధించాం. ఏమిటి అంటే, మేము ట్రేడ్ చేయాలి మీతో అనుకుంటే, మీతో వాణిజ్య సంబంధాలు బాగా నెరపాలి అనుకుంటే కనుక మీరు ఇప్పుడు ఇమీడియట్గా యుద్ధాన్ని ఆపేయాలి, లేకపోతే మీ తోకలు కత్తిరిస్తాం అనేలాగా ట్రంప్ మాట్లాడడం జరిగింది. అందుకనే భారత్ మరియు పాక్ యుద్ధాలను ఆపేశాయి, కామన్ సెన్స్ ఇంటెలిజెన్స్ని ప్రదర్శించాయి అని ఇష్టారీతిన మాట్లాడడం జరిగింది. ఇదంతా కూడా ఒక political stunt of the Trump and White House. దాని మాయలో పడి మనం మన భారతదేశాన్ని తక్కువ చేసుకుంటూ ఉంటాం. ఏదైనా దేశం ఎందుకు అలా స్పందించింది, అందులోనూ అమెరికా లాంటి దేశం ఎందుకు కావాలని పాకిస్తాన్ని భారత్తో కలిపి రెండు పవర్ఫుల్ కంట్రీస్ అని ప్రొజెక్ట్ చేస్తోంది? అసలు పాకిస్తాన్ ఈ స్థితికి రావడానికి గల కారణం అమెరికా కాదా? అమెరికా ఇచ్చిన ఇన్వెస్ట్మెంట్స్తోనే కదా అది ఉగ్రవాదుల్ని పెంచి పోషిస్తోంది. రీసెంట్గా IMF సాక్ష్యం కాదా, $1 బిలియన్ విడుదల చేసింది. అందుకనే కదా దాన్ని ఇంటర్నేషనల్ మిలిటెంట్ ఫండ్గా అభివర్ణించారు మన నాయకులు. ఇక్కడ అమెరికా వేసినటువంటి ఎత్తుగడ ఏంటి అంటే, మధ్యవర్తిగా ఉంటాను అంటూనే, ఇది ఇప్పుడే కాదండి, 2019లో కూడా ఇమ్రాన్ ఖాన్, ఆ వీడియో మీకు ప్లే చేస్తాను. ఇమ్రాన్ ఖాన్ అప్పుడు పాక్ ప్రధానిగా ఉన్నప్పుడు కశ్మీర్ విషయంలో నేను వేలాడతా, దాని యొక్క స్వరూపాన్ని మార్చేస్తా, అంటే మీ వివాదాన్ని తీర్చేస్తా అని ఇలా మాట్లాడితే మరుసటి రోజే మనకి ఆర్టికల్ 370ని అక్కడ రిమూవ్ చేయడం జరిగింది. That is what Narendra Modi. నువ్వెవడో అసలు మా దాంట్లో వేలుపడ్డానికి? ఇందిరాగాంధీ అయినా, అటల్ బిహారీ వాజ్పేయి అయినా, లేకపోతే నరేంద్ర మోదీ అయినా ఈ విషయంలో ఈ అమెరికా ఇన్వాల్వ్మెంట్ని యాక్సెప్ట్ చేయరు, చేయలేదు కూడా. అమెరికా ఒక దొంగ నాటకానికి తెరతీసింది. అదే మీడియేటర్ రోల్ వ్యవహరించాను, ఇరు దేశాల మధ్య న్యూక్లియర్ వార్ని ఆపాను, తద్వారా లక్షలాది మంది ప్రాణాల్ని కాపాడాను, ఆ రెండు దేశాలు కామన్ సెన్స్ని ఇంటెలిజెన్స్ని ప్రదర్శించాయి అని చెప్పి నోటికేదొస్తే అది మాట్లాడడం జరిగింది అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ద్వారా. ఎందుకంతగా బరితెగించి ఈ అమెరికా మాట్లాడింది అంటే, అది ఒక రకంగా పాకిస్తాన్కి అంటకాగుతూ ఉన్నటువంటి దేశం. అసలు పాకిస్తాన్ ధైర్యమే అమెరికా, చైనా కూడా కాదు. Not even China only ఎంతవరకు తన అవసరాలకి ఇది ఉపయోగపడుతుందా లేదని చూస్తుంది తప్ప అమెరికా లాంటి క్రూరమైన పాలిటిక్స్ చేయదు. ఈరోజు ప్రపంచమంతా ఉగ్రవాదం ఉందంటే దానికి గల కారణమే అమెరికా. కాస్త మీరు అధ్యయనం చేస్తే ఈజీగా అర్థమైపోతుంది. కనుక ఈ దేశం ఇలాంటి కామెంట్స్ చేయటం యాక్చువల్గా నిజమేమిటి? పాకిస్తాన్ మనకి అభ్యర్థన చేసింది చర్చిద్దామని, అంతే. దాన్ని పరిగణలోకి తీసుకున్నటువంటి సైన్యం ఒక అవకాశాన్ని ఇచ్చి చూసింది. అంతేకాకుండా అమెరికాను అడ్డు పెట్టుకుని పాకిస్తాన్ అభ్యర్థించింది. ఇప్పుడు ఏం చేస్తాం? ఇంటర్నేషనల్గా మనకి పాలిటిక్స్ కూడా చాలా ఇంపార్టెంట్ కదా. ఇక్కడ వ్యూహాత్మకంగా ఈ అమెరికా ఎలా వ్యవహరించింది అంటే, ఇప్పుడు నేను చెప్పాను కదా, అలాంటి మాటలతో రెండింటినీ కూడా కంట్రోల్ చేసేసాను. ఒకవేళ కనుక మీరు యుద్ధం చేస్తే మీతో ట్రేడ్ని కూడా కొనసాగించను, మీరు కనుక యుద్ధాన్ని ఆపితే ట్రేడ్ని ఫ్రీ ట్రేడ్గా మారుస్తాను అని ఏదేదో కబుర్లు మాత్రం మామూలు కబుర్లు చెప్పలేదు ట్రంప్. సహజంగా అతని నేచరే అది. 2019లో కూడా ఇలాగే ఈ కశ్మీర్ అంశం మీద ఆయన మాట్లాడాడు, మీడియేషన్ చేస్తానని. వెంటనే మరుసటి రోజే ఇక్కడ ఆర్టికల్ 370ని మోదీ ఎత్తివేశారు. That is what Bharat కా సత్తా. ఇక్కడ థర్డ్ పార్టీ ఇంటర్ఫరెన్స్ అనేది నెహ్రూ తరువాత మ్యాక్సిమం మన భారత ప్రధానుడు ఎవరు కూడా యాక్సెప్ట్ చేయట్లేదు. మధ్యలో వచ్చిన కొంతమంది చైనాతో సీక్రెట్ ఒప్పందాలు చేసుకున్నారులేండి, అది వేరే విషయం. చైనా డ్రోన్లను కూడా నాప్టాల్ యాడ్స్ లాగా ప్రచారం చేస్తున్నారు అంబాసిడర్లు అయ్యి, అది కూడా ఇంకో విషయం. కానీ మ్యాక్సిమం మన భారతదేశం మూడో వ్యక్తి యొక్క ఇన్వాల్వ్మెంట్ని యాక్సెప్ట్ చేయదు, ముఖ్యంగా జమ్మూ కాశ్మీర్ విషయంలో. ఇదే విషయాన్ని ప్రధాని మోదీ నిన్నటి స్పీచ్లో కుండబద్దలు కొట్టినట్లు చెప్పారు. ట్రేడ్ అండ్ టెర్రరిజం ఈ రెండు కలిసి ప్రయాణించలేవు, నీళ్లు రక్తం రెండు ఒకే చోట కలిసి ప్రవహించలేవు. మాకు ఎవరైనా వచ్చి మాట్లాడాలి అనుకుంటే మాట్లాడొచ్చు, POK అంశం మీద మాట్లాడొచ్చు, not on Kashmir. ఇంత క్లియర్గా చెప్పారు. అవి ట్రంప్ని కాంట్రడిక్ట్ చేసినట్టే కదా. ట్రంప్ మాట్లాడిన ఈ ట్రేడ్ సోకాల్డ్ వర్డ్స్ ఏవైతే ఉన్నాయో వాటిని తిప్పికొట్టి ట్రేడ్ అండ్ టెర్రరిజం కలిసి ఒకే చోట ప్రయాణించలేవు అని చెప్పడం జరిగింది ఇక్కడ. కానీ ట్రంప్కి మోదీ భయపడిపోయాడు. మోదీ ఎవరు? భారత ప్రధాని. ట్రంప్ ఎవరు? అమెరికాకు సంబంధించిన అధ్యక్షుడు. అక్కడ వ్యక్తులుగా చూస్తున్నారా లేకపోతే దేశాలుగా చూస్తున్నారా? దేశాలుగా చూడాలి. భారత్ భయపడింది అమెరికాకి, నో ఛాన్స్. కావాలని అమెరికా పాక్ పక్కకి చేరి, లేదా ఈ పాకిస్తాన్ అమెరికా పక్కకు చేరి అభ్యర్థించింది. ఆ అభ్యర్థనని మనం పరిగణలోకి తీసుకోవాల్సి వచ్చింది, ఎందుకంటే ఇక్కడ ఒక పెద్ద మనిషి కూడా వచ్చాడు కాబట్టి. సరే అమెరికా చెప్తోంది కదా అని ఒక పరిగణలోకి. కానీ అటెంప్ట్ ఎక్కడి నుంచి వచ్చింది? ఫస్ట్ పాకిస్తాన్ నుంచి వచ్చింది. ఇది మనం ఫస్ట్ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. తర్వాత దీన్ని పొలిటికల్గా వాడేసుకున్నటువంటి యుఎస్ ఎందుకు దీన్ని మనం కనుక గట్టిగా తిప్పికొడితే, అంటే ఆల్రెడీ మన అధికారులు అనౌన్స్ చేశారు, క్లియర్గా చెప్పారు, అలాంటి టాక్స్ ఏమీ జరగలేదు, కేవలం పాక్ అభ్యర్థించింది, ఆ చర్చల కోసం మేము అనుమతించాము, ఒక అవకాశాన్ని ఇచ్చాం. అట్ what calls, ఒక షరతుతో ఏంటి అంటే ఇంకొక టెర్రరిస్ట్ అటాక్ కనుక జరిగింది అంటే అది యాక్ట్ ఆఫ్ వార్ కింద పరిగణిస్తాం అని చెప్పాం. ఇది కదా మనం చూడాల్సినటువంటి పాయింట్. కానీ అమెరికా ఇలాంటి మాటలు మాట్లాడింది. దీన్ని కనుక తీవ్రంగా మనం ప్రతిఘటించుంటుంటే అప్పుడు ఏం చేస్తుంది అమెరికా? నా మాటలనే నువ్వు కాదంటావా, నన్నే ఎద్దేవా చేస్తావా అని ఒక గట్ ఫీలింగ్ పెట్టుకొని పాకిస్తాన్ పంచన ఇప్పుడు ఇండైరెక్ట్గా ఉంది, డైరెక్ట్గా ఉండి సరే పాకిస్తాన్తో నువ్వు యుద్ధం చేయి, నేను ఉంటాను నీ వెనక అనేలాగా వ్యవహరించే అవకాశం ఉంది. కేవలం ఒకవేళ భారత్ వారు కొనసాగిస్తే మేము పాకిస్తాన్కి సపోర్ట్ చేస్తామని ఇండైరెక్ట్గా అమెరికా మాట్లాడడం జరిగింది. కానీ భారత్ దానికి కూడా భయపడలేదు. ఈ పెద్ద మొండావాడు ఒకడు వచ్చాడు కదా, వాడికి ఒక అవకాశం ఇద్దాం చర్చల కోసమని కాళ్ల బేరానికి వచ్చాడు కదా అని చెప్పి మాత్రమే దీన్ని ట్రంప్ పొలిటికల్గా వాడుకోవాలని చూశాడు. దాన్ని మన విదేశాంగ శాఖ అధికారులు లేదా ఆయా కార్యదర్శులు అందరూ కూడా తిప్పికొట్టారు. అలాంటి ఈ ట్రేడ్ టాక్స్, లొట్టపీస్ టాక్స్ ఏమీ రాలేదు కేవలం అని చెప్పేసి. కానీ మోదీ స్పీచ్ అన్నింటినీ కుండబద్దలు కొట్టినట్లు చెప్పింది కదండి. టెర్రరిజం అండ్ ట్రేడ్ ఈ రెండు కూడా ఒకేసారి కలిసి ప్రయాణం చేయలేవు అని. ఇంకా ట్రంప్ మాటలకి వాల్యూ ఏముంది? మన ప్రధాని అంతా ధీటుగా సమాధానం ఇచ్చిన తర్వాత కూడా మనం గర్వించాల్సింది పోయి ఇంకా ఇంకా ఆ మోదీని విమర్శించే కోణంలో మోదీ మీద పర్సనల్ గ్లడ్జ్ ఏదో పెట్టుకొని రాజకీయంగా ఒక వ్యతిరేక భావన పెట్టుకొని క్రిటిసైజ్ చేయడం వల్ల ఇండైరెక్ట్గా భారత్ని క్రిటిసైజ్ చేసినట్లే అవుతుంది. అలాగే మోదీ మాట్లాడిన ఇంపార్టెంట్ పాయింట్స్ ఒకసారి మనం చూసుకుంటే కనుక, Operation Sindoor is not just a name, it's a reflection of our people's sentiments అని కూడా చెప్పడం జరిగింది ఆయన. అలాగే Indian forces executed precise strikes eliminating over 100 terrorists and dismantling key terror infrastructure అని చెప్పడం జరిగింది. We have only paused retaliation, we have only paused retaliation, మేము ఆపాం, మధ్యలో చిన్న బ్రేక్ ఇచ్చామంతే. Our action will depend on Pakistan's next step. Pakistan తీసుకోబోయే తదనంతర యాక్షన్స్ బట్టి మా రియాక్షన్ మళ్ళీ మొదలవుతుంది. మేము జస్ట్ చిన్న పాజ్ ఇచ్చామంతే. The world has witnessed India's decisive action against terrorism, reinforcing its image as a nation that prioritize security and justice. అలాగే ఇంకొకటి, ప్రపంచం చూసింది భారత్ ఏం చేసిందని చెప్పారు. అలాగే ఇంకొక మెయిన్ పాయింట్, ట్రంప్ ఏం చెప్పాడు? న్యూక్లియర్ వార్ ఆపాము, అందుకనే భారత్ కూడా భయపడింది, ఇలాంటివి ఏదో చెప్పాడు కదా ఆయన. న్యూక్లియర్ వార్ విషయంలో ఇప్పుడే అదంపూర్ ఎయిర్ బేస్కి మోదీ వెళ్ళి వచ్చిన తర్వాత అక్కడే మాట్లాడినటువంటి విషయం ఏంటి? న్యూక్లియర్ పేరు చెప్పి మమ్మల్ని థ్రెటన్ చేస్తే భయపడిపోవడానికి ఎవడు లేడు ఇక్కడ. ఘర్మే గుస్కే మారేంగే, ఘర్మే గుస్కే మారేంగే బోలా. ఇది అంతేకాదు, అటు నుంచి గోలీ వస్తే ఇద్దరిసే గోలా జాతా. ఇవి మోదీ స్టేట్మెంట్స్, ఇవి మన భారత ప్రధాని స్టేట్మెంట్స్. ఎవరో గొట్టంగాడు ఏదో మాట్లాడాడని చెప్పేసి దాన్ని మనం ప్రమాణంగా తీసేసుకొని విదేశీయులబ్బా వాళ్ళ పాలిటిక్స్లో మన భారతదేశాన్ని దిగజార్చేటటువంటి టాక్టిక్సే ఉంటాయి, వాటిని తిప్పికొట్టాలి మనం భారతీయుడిగా. మోదీ నిన్నటి స్పీచ్లో ఏం మాట్లాడారు? There will be no talks with Pakistan unless they are about ending terrorism or vacating Pakistan occupied Kashmir. పీఓకేని వదిలి వెళ్ళడం గురించి మాట్లాడతారా? రండి మాట్లాడుకుందాం. టెర్రరిజంని ఎరాడికేట్ చేయడంలో మీ దేశానికి మా సపోర్ట్ కావాలా, లేకపోతే మేము చేసే ఆపరేషన్కి మీరేమైనా సహకరిస్తారా? ఆ అంశం మీద మాట్లాడదాం, టెర్రరిజం మీద మాట్లాడదాం. అంతేకాకుండా మోదీ ఇంకా ఏం చెప్పారు? Pakistan's top air bases, air defence systems and JF-17, J-10 jets destroyed. Chinese and Turkish tech exposed as ineffective. 4K satellite proof released. Unlike Pakistan's social media evidence, global analysts and allies praised India's precision and discipline. Made in India arms has shocked the world. ఇది మోదీ గారు చెప్పినటువంటి ఈ స్పీచ్లో సారాంశం.
टेरर और ट्रेड एक साथ नहीं चल सकते और पानी और खून भी एक साथ नहीं बह सकता।
ఇది పాకిస్తాన్కే కాదు, ట్రంప్కి కూడా చెప్పినట్లే. నీ వాణిజ్యం మీద మేమెంత డిపెండ్ అయ్యామో నా వాణిజ్యం మీద నువ్వు అంత డిపెండ్ అవుతున్నావు. కాస్త ఓ నాలుగు ఆకులు ఎక్కువగా నువ్వు ఈ టెక్నికల్ లేకపోతే టెక్నాలజీ, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వీటి మీద నీ పెత్తనం ఉండొచ్చు కాక, మెడిసిన్స్ ఇత్యాది రంగాల్లో మా పెత్తనం మాకుంది. నువ్వు ఒకటి ఆపేస్తే మేము ఒకటి ఆపేయగలం, నువ్వు ఒక దాని మీద ట్యాక్స్ పెంచితే మేము ఇంకో దాని మీద ట్యాక్స్ పెంచగలం. ట్రేడ్ వార్ అనేది జరుగుతుంది, కానీ నువ్వు ట్రేడ్ని టెర్రరిజాన్ని కలిపి నీతి కబుర్లు చెప్తే అది జరగదు. ట్రేడా టెర్రరిజమా? నువ్వు ట్రేడ్ వైపు ఉంటే భారత్ వైపు ఉండు, టెర్రరిజం వైపు ఉంటే పాకిస్తాన్ వైపు ఉండు. కొట్లాడుకుందాం, చూసుకుందాం, ఏం జరిగితే అది జరుగుద్ది. ఇది క్లియర్ కట్గా ప్రపంచానికి మోదీ ఇచ్చిన సందేశం. కానీ ఇప్పటికీ అమెరికాకి భారత్ భయపడిపోయింది, మోదీ తల వంచారు, ఇలాంటి కబుర్లు, ఇలాంటి మాటలు ఎప్పుడు ఏం మాట్లాడాలో కూడా తెలియకుండా ఇలాంటి సొల్లు వాగితే అది మనకే రిఫ్లెక్ట్ అవుతుంది, మన ఇండియాకే రిఫ్లెక్ట్ అవుతుంది. కనుక చాలా జాగ్రత్తగా ఈ విషయాలన్నీ కూడా మాట్లాడాలి అని చెప్పేసి అందరికీ కోరుకుంటూ ఉన్నాను. అప్డేట్స్ కోసం Bharatavarsha ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. జై హింద్, జై భారత్.
कोई भी न्यूक्लियर ब्लैकमेल भारत नहीं सहेगा। न्यूक्लियर ब्लैकमेल की आड़ में पनप रहे आतंकी ठिकानों पर भारत सटीक और निर्णायक प्रहार करेगा। टेरर और ट्रेड एक साथ नहीं चल सकते और पानी और खून भी एक साथ नहीं बह सकता।
हमारी सेना को नुकसान करने की थी तैयारी, हमने उनसे सीने पे चढ़ के दिखा दिया कि हमारे वीरों की कैसी है तैयारी।
वाह वाह। भारत माता की, भारत माता की, भारत माता की। भारत माता की जय मैदान में भी गूंजती है और मिशन में भी। जब भारत के सैनिक मां भारती की जय बोलते हैं तो दुश्मन के कलेजे कांप जाते हैं। जब हमारी फौजें न्यूक्लियर ब्लैकमेल की धमकी की हवा निकाल देती है तो आकाश से पाताल तक एक ही बात गूंजती है, भारत माता की जय।
मैं वीरों की इस धरती से आज एयरफोर्स, नेवी और आर्मी के सभी जाबाजों, बीएसएफ के अपने शूरवीरों को सैल्यूट करता हूं। ऑपरेशन सिंदूर कोई सामान्य सैन्य अभियान नहीं है। ये भारत की नीति, नियत और निर्णायक क्षमता की त्रिवेणी है। भारत की ओर नजर उठाने का एक ही अंजाम होगा, तबाही। हम घर में घुसकर मारेंगे। ये नया भारत है। ये भारत शांति चाहता है, लेकिन अगर मानवता पर हमला होता है तो ये भारत युद्ध के मोर्चे पर दुश्मन को मिट्टी में मिलाना भी अच्छी तरह जानता है।
आपके कारण सर हमारा मोरल बहुत हाई है।
चलिए, सभी साधनों का भी एक बार इस्तेमाल हो गया आपको टेक्नोलॉजी। आपको लगता था सीख तो रहे, पता नहीं कब काम आएगी।
ये जो काम हुआ और जम्मू कश्मीर का किसी ने नहीं किया, उसके लिए हम आभारी हैं सर। इस दिन में
यहाँ के सेनाओं में, यहाँ के जवानों में दिन रात के प्यासे रह करके दुश्मनों से लड़ने का जज्बा जो भरपूर है, ये हर कदम पे आपका साथ निभाने वाला वायुसेना स्टेशन आदमपुर है।
शाबाश।
आग लगा दूंगा कलम से दुश्मनों सावधान, एक परमाणु बम से कम नहीं भारत का नौजवान।
जब से आपका नेतृत्व शुरू हुआ तब से हम अरे आपके नेतृत्व।